హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క నెల నుండి అయితే మరొక కొత్త పథకాన్ని లాంచ్ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పేసి మనకి వార్తా పత్రిక రూపంలో అయితే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఈ పథకంలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా 18,000 రూపాయలనైతే లబ్ధి చేకూరేటటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని, అసలు ఏంటి ఈ పథకం, ఎవరికి లబ్ధి చేకూరనుంది, ఈ యొక్క 18,000 రూపాయలు ఎవరికి వస్తాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే ప్రముఖ దినపత్రికలో నేతన్నకి భరోసా గైడ్ లైన్స్ రిలీజ్ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఇక్కడ కిందికి వెళ్ళినట్టయితే నేత కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, అందులో భాగంగా తెలంగాణ నేతన్నకి భరోసా పథకం గైడ్ లైన్స్ని రిలీజ్ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. ఈ స్కీమ్ కోసం బడ్జెట్ 48 కోట్లు కేటాయించినట్లు మంత్రి తెలపడం జరిగింది. ఈ పథకం ద్వారా జియో ట్యాగ్ చేయబడిన మగ్గాలపై పనిచేస్తున్న కార్మికులకి, అనుబంధ కార్మికులకి వేతన ప్రోత్సాహకం కింద గరిష్టంగా సంవత్సరానికి నేత కార్మికులకి 18,000, అనుబంధ కార్మికులకి 6,000 అందించనున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ చేనేత కార్మికులు, పద్మశాలి కులానికి సంబంధించినటువంటి చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి వారి మొగ్గాలకి జియో ట్యాగింగ్ అనేది ఇదివరకే ప్రభుత్వం అనేది చేయడం జరిగింది. వారికి సంబంధించి వారు సభ్యత్వం ఉన్నవారు ఈ యొక్క జియో ట్యాగింగ్ మొగ్గాలు నేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఈ మొగ్గాల ద్వారా పనిచేస్తున్నటువంటి వారికైతే ఈ 18,000 రూపాయలు నేత కార్మికులకి, అనుబంధ కార్మికులకి 6,000 రూపాయలు అందించనున్నట్లు మంగళవారం పత్రికా ప్రకటనలో జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారైతే తెలపడం జరిగింది. సంవత్సరానికి ఒకసారి అయితే ఏటా 40,000 మంది చేనేత అనుబంధ కార్మికులు లబ్ధి పొందుతారని మంత్రి తెలిపారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 40,000 మంది ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటటువంటి అవకాశం అయితే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. చేనేత కార్మికులు తయారు చేసిన వస్త్రాలకి ప్రత్యేకంగా తయారు చేసిన యూనిక్ లోగోను జత చేయడం జరుగుతుందని, తద్వారా చేనేత ఉత్పత్తుల నాణ్యతా ప్రమాణాలను, నేత కార్మికుని వివరాలని వినియోగదారులు తెలుసుకోవచ్చని మంత్రి అన్నారు. తెలంగాణ చేనేత ఉత్పత్తులకి దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ పెరిగే అవకాశాలు ఉంటాయని మంత్రి తెలిపారు. ఈ పథకం నేత అనుబంధ కార్మికులందరికీ వర్తిస్తుందని, 18 ఏండ్లు నుండి జియో ట్యాగ్ చేసిన మరమగ్గాలపై పనిచేసే కార్మికులు ప్రీలూమ్ ప్రిపేర్ ప్రిపరేటరీ పనులైన dyeing, tying, designing, warning, winding, sizing మొదలైన అనుబంధ పనులు చేసే కార్మికులు చేనేత వృత్తి ద్వారా వారి వార్షిక ఆదాయంలో కనీసం 50% పొందుతున్న వారు అర్హులని మంత్రి వెల్లడించడం జరిగింది. ఇక్కడ ఈ విధమైనటువంటి అర్హతలు ఉన్నటువంటి వారైతే అర్హులుగా గుర్తించడం జరిగింది. ఈ పథకం కింద జియో ట్యాగ్ చేయబడిన మొగ్గాల ద్వారా వార్పులలో కనీసం 50% కంటే ఎక్కువ పూర్తి చేసిన లబ్ధిదారులైన నేత అనుబంధ కార్మికులను నేరుగా బ్యాంకు ఖాతాలోకి జమ చేశారు. 2 విడతలు వేతన ప్రోత్సాహకం కింద సంవత్సరానికి 2 విడతలుగా ఏప్రిల్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్ నుంచి మార్చి నేత కార్మికునికి 9,000, అనుబంధ కార్మికునికి 3,000 జమ చేస్తారని మంత్రి తుమ్మల తెలపడం జరిగింది. ఈ యొక్క కొత్త పథకం అయితే నేతన్నకి భరోసా ఇవ్వడానికి ఈ యొక్క పథకాన్ని లాంచ్ చేయడం జరుగుతుంది. చిన్న సన్నకారు బక్కా పల్చటి ఈ నేత కార్మికులకి ఇది ఎంతో కొంత ఉపయోగపడుతుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ యొక్క ప్రోత్సాహకాన్ని అందించడానికి ఈ పథకాన్ని అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. ఇలాంటి మరో ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉన్నట్టయితే మన ఛానల్లో వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మీ వరకే రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.